రిపబ్లికన్లను ప్రస్తుతం ట్రంప్ నాయకత్వం వహిస్తున్నా మరి ట్రంప్ తర్వాత ఎవరు? రిపబ్లికన్ల తదుపరి అభ్యర్థి ఎవరు? ఇంకా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించే ముందే ఈ క్వశ్చన్ ఏమనుకుంటున్నారా? ఇప్పటి వరకు పక్తు బిజినెస్ మ్యాన్గా ఉన్న Musk first time political entry ఇచ్చారు. లేటెస్ట్గా ట్రంప్ క్యాబినెట్లో కీలక పదవి పొందారు. అలాగే భారత మూలాలున్న అమెరికన్ వివేక్ రామస్వామికి కూడా కీలక పోస్టు అప్పగించారు. దీంతో మాస్క్ భవిష్యత్ అమెరికన్ పాలిటిక్స్లో ఎలాంటి పాత్ర పోషిస్తారనేది కీలకాంశంగా మారింది. ఎన్నికల సమయంలో ఫుల్ సపోర్ట్ చేసిన ఎలన్ మాస్క్ను ఆకాశానికి ఎత్తేశారు ట్రంప్. ఆయన్ను ఏకంగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి హెడ్గా నియమించారు. ఇదే పదవిలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం పోటీలో నిలబడి తర్వాత వెనక్కి తగ్గిన వివేక్ రామస్వామిని కూడా నియమించారు. వీరిద్దరూ కలిసి సేవ్ అమెరికా అవసరానికి అనుగుణంగా ప్రభుత్వం చేస్తున్న అవసరాలను ఖర్చులు తగ్గించడానికి, ఫెడరల్ ఏజెన్సీల నమూనాల మార్పులు చేయడానికి, ప్రభుత్వాల బ్యూరోక్రసీని నిర్వీర్యం చేయడానికి కలిసి పనిచేస్తారని, తద్వారా తన పాలనను సుగమం చేస్తారని ఓ ప్రకటనలో ట్రంప్ వెల్లడించారు. అయితే ట్రంప్ ప్రకటన ప్రకారం ఈ కొత్త డిపార్ట్మెంట్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయట నుంచే సలహాలు అందిస్తారని తెలుస్తోంది. కానీ వీరి సలహాలు, ప్రణాళికలు ట్రంప్కు చాలా కీలకంగా మారాయి. 2026లో అమెరికా 250వ స్వతంత్ర దినోత్సవం కూడా రానుంది. ఆలోగా ట్రంప్ ఆలోచన తీరుకు అనుగుణంగా వీరి పనితీరు ఉంటుందని చెబుతున్నారు. అయితే పొలిటికల్ ఎంట్రీ తీసుకున్న మాస్క్ పనితీరు ఎలా ఉంటుందని అత్యంత ఆసక్తికరంగా మారింది. అందున భారత్తో సంబంధాలపై ఏమైనా ప్రభావం ఉంటుందా అన్నది కూడా తెరపైకి వస్తుంది. వాస్తవానికి అత్యధిక జనాభాతో నెంబర్ 1కు చేరుకున్న భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్గా అవతరించింది. దీంతో ప్రపంచ పారిశ్రామికవేత్తల చూపు భారత్పై పడింది. అందులో భాగంగానే మాస్క్ తన టెస్లా కారును భారత్లో విక్రయించేందుకు చాలా ప్రయత్నించారు. కానీ మేక్ ఇన్ ఇండియా విధానం ప్రకారం భారత్లోనే ప్లాంట్ ఏర్పాటు చేయాలని మోడీ ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో అది ప్రతిపాదన కాస్త అక్కడే ఆగిపోయింది. కానీ ఇటువంటి సార్వత్రిక ఎన్నికల సమయంలో మాస్క్ ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేయడం తీవ్ర దుమారం రేపింది. ఎలన్ మాస్క్ ఆరోపణలను అప్పట్లోనే భారత్ ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. మరి మాస్క్ ఎంట్రీతో అమెరికాతో భారత సంబంధాలపై ఏదైనా ప్రభావం పడుతుందా అంటే మాస్క్ పూర్తి వ్యాపార ఆలోచనలు కాబట్టి తన బిజినెస్ను విస్తరించుకోవడమే ఆయన ముందున్న లక్ష్యం. మాస్క్ ఈ కొత్త బాధ్యతల వల్ల ఆయన టెస్లా కంపెనీ భారత్లోకి ఈజీగా ఎంట్రీ ఇచ్చే అవకాశాలను కొట్టిపారేయలేం. ఇటు జాతీయ భద్రతా సలహాదారుగా మైక్ వాల్జ్ నియామకం భారత అనుకూలంగానే చూడొచ్చు. చైనా విధానాలకు వ్యతిరేకంగా గలం విప్పే వాల్జ్ ట్రంప్కు అతి నమ్మకమైన వ్యక్తి. అలాగే ఉపాధ్యక్షుడిగా మన తెలుగింటి అల్లుడు జేడీ వాన్స్ ఉండనే ఉన్నారు. ఇలా ఎటు చూసినా అమెరికన్ పాలిటిక్స్ అన్ని భారత అనుకూలంగానే గోచరిస్తున్నాయి. అలా అనుకుంటే ప్రపంచంలోని గ్లోబల్ కంపెనీలన్నిటికీ భారత సంతతి వ్యక్తులే నడిపిస్తున్నారు. అలా అని మన దేశాన్ని ప్రత్యేకంగా చూడరు కదా. వారి సంస్థల లక్ష్యాలే వారి ప్రధానం. అలాగే అమెరికాలో పెద్ద పెద్ద పోస్టుల్లో మన వారున్నా వారి వల్ల మనకు ఒరిగేది ఏమీ ఉండదు. కానీ ఏషియా పసిఫిక్లో అమెరికా పాత్ర ఎలా ఉంటుంది? డ్రాగన్ని కట్టడి చేయడం ఎలా? చైనా, తైవాన్ మధ్య అమెరికా రోల్ ఎలా ఉండబోతుంది? భారత్ మార్కెట్ని ఒడిసిపట్టేదెలా? ఇలాంటివే అమెరికా ముందున్న లక్ష్యాలు. అందుకు అనుగుణంగానే ట్రంప్ తన కార్యవర్గాన్ని విస్తరించుకుంటున్నారని చెప్పవచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? elon musk భారతదేశానికి, భారత ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారా? elon musk అమెరికా రాజకీయాల్లో రాణించగలరా? ట్రంప్ లాగా అమెరికా రాజకీయాలను చక్రం తిప్పగలుగుతారా? భారత్ అమెరికా సత్సంబంధాలు ముందు ముందు ఎలా ఉండబోతున్నాయనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఛానల్కి చేయూతగా నిలవండి.
మళ్ళీ చెప్తున్నాం, ప్రతిరోజు చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లభిస్తే ఈ ఛానల్ ఇంకా మంచి మంచి అంశాలతో మీ ముందుకు రావడానికి, ముందుకెళ్ళడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సహాయం చేస్తారని ఆశిస్తున్నాం, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.